జగన్ దించాలంటే నువ్వేనమ్మా, మనకి జీతాలు పెంచాలంటే నువ్వేనమ్మా పోలేరమ్మ తల్లి.
ఏ చెయ్యాలా? రోడ్ల మీద ఉన్న బిడ్డలకు న్యాయం చేయాలా? ఇదే పోలేరమ్మను కొనసాగించావంటే నేను ఎంత చూస్తా నేను.
పోలేరమ్మ పూనింది, జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మూడింది అంటూ అంగన్వాడీలు చేసిన నిరసన వినూత్నంగా సాగింది. ఇంకేముంది, అంగన్వాడీ కార్యకర్తలు జగన్ మోహన్ రెడ్డి కళ్ళు తెరవాలంటూ రచ్చ రచ్చ చేశారంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
ఆ, రాత్రికి ఆలోచించుకొని ఏదో ఒక సమయంలో మమ్మల్ని కొనసాగేదాకా చేయబాకు. ఆ,
అమ్మా బాగా.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట తహసీల్దారి కార్యాలయం వద్ద పదకొండు రోజులుగా చేస్తున్న సమ్మెను అంగన్వాడీ వర్కర్స్ ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలంటూ ఈ నిరసన కార్యక్రమం నిర్వహించారు.
నెరవేర్చాము. మరి కొన్ని జీతాలు పెంచడం, గ్రాట్యుటీ ఇవ్వడం అనేది మాత్రం కుదరదు, అది సమయం కాదు అంటుంది. ఇప్పుడు సమయం కాకపోతే ఎప్పుడు సమయం వస్తుంది? మాకు కడుపు మండి కదా మేము రోడ్డు మీదకి వచ్చింది. మా ఆకలి బాధలు మీకు తీరవా? మీకు కనిపించవా? మేము ఆకలితో అలమటిస్తున్నాం, మేము రోడ్ల మీదకి వచ్చాము. ఎందుకు వచ్చాము? ఇళ్లలో తిని కూర్చోలేక కాదు. ఈ ఎండలో వానలో పదకొండు రోజుల నుంచి మేము రోడ్ల మీద రోడ్లు పాలయ్యాము. మా బిడ్డలు మా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ గవర్నమెంట్ మాత్రం మా డిమాండ్స్ మాత్రం నెరవేర్చే పని లేదు అంటుంది. కానీ మేము మాత్రం వెనక్కి తగ్గం. మా ఇరవై ఆరు వేల జీతం పెంచే వరకు మేము సభ విరమించమని తెలియజేస్తున్నాం.
గోగుల శ్రీనివాసులు, సిఐటియు నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఇందుకూరుపేట సిడిపిఓ ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయామలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది. తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేసుకోవాలని వీళ్ళు చేస్తున్న ఈరోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యను మీరు పరిష్కరించండి, పరిష్కరించకపోతే పంచభూతాలందరూ మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి, ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ పోలేరమ్మ పూర్ణట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికి రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు పన్నెండో తేదీ నుంచి ఈ రోజుకి పదకొండు రోజులు పూర్తయింది. పదకొండు రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూరి కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు.
ఈ పోలేరమ్మ పూర్ణట్టుకు కానీ పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.